లైఫ్‌లో ఒక్కసారైనా సరే ఈ వడలనైతే తినాలి. ఏంటా అనుకుంటున్నారా? వీటిని బొబ్బర్లు అంటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే వీటిని అలసందలు అని కూడా అని అంటారనమాట. వీటిని మనం నైట్ నానబెట్టుకొని తెల్లారిన తర్వాత, అంటే ఒక ఏడెనిమిది గంటలు నానిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్‌లోకి తీసుకొని కొంచెం అల్లం ఇంకా పచ్చిమిర్చి వేసి మిక్సీలో కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకొని ఇలా వడల కింద లేదంటే కొన్ని ప్రాంతాల్లో గారెల కింద వేసుకొని తింటే చాలా క్రిస్పీగా, సాఫ్ట్‌గా ఉంటాయి. ఈ పిండిలో మనం పిండి మిక్సీలో ఆడుకున్న తర్వాత ఇంకా జీలకర్ర, కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి వడలు వేసుకోవాలనమాట. టేస్ట్ చాలా బావుంటుంది. దీంట్లోకి టమాటా పచ్చడి గానీ, అల్లం చట్నీ గానీ, నాన్ వెజ్ కర్రీ ఏదైనా గానీ టేస్ట్ అనేది అదిరిపోతుందనమాట. ఒక్కసారైనా టేస్ట్ చేయండి. ఆల్రెడీ టేస్ట్ చేసిన వాళ్ళుంటే ఎలా ఉంటాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే మరి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్‌ని తప్పకుండా ఫాలో చేయండి. ఉంటాను. Bye bye.